పోరాడుతూ ఉంటారు. ఈ తండ్రికి వారికి మధ్యన ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక యుద్ధాన్ని అలాగే ఒక పోరాటాన్ని వారు చేస్తూ ఉంటారు. అయితే ఈ చిన్న పిల్లవాడు ఎప్పుడైతే తండ్రితో పోరాడాడో, సరదాగా వారు ఆడుకుంటారో, వీరు రకరకాల ఆటలు తండ్రితో ఆడతారు. ఎట్లా డిషుమ్ డిషుమ్ అని ఫైట్ చేసే ప్రయత్నం చేస్తారు. లేకపోతే చెయ్యి ఇలా పెట్టి, నాన్న మీరు చెయ్యి పెట్టండి, నన్ను ఓడించండి అని ఆ పిల్లవాడు అంటాడు. అయితే వారిద్దరికీ కూడా ఆ రకమైన పోరాటం అక్కడ జరిగినప్పుడు ఎవరు గెలుస్తారండి? ఖచ్చితంగా చిన్న పిల్లవాడు గెలుస్తాడు. ఎందుకు గెలుస్తాడు? ఆ తండ్రి కావాలని ఓడిపోతాడు. ఆ చిన్న పిల్లవాడిని ఉత్సాహపరచడానికి, ఆ చిన్న పిల్లవాడి యొక్క ఆత్మవిశ్వాసం పెంపొందించడానికి, అంతేకాకుండా ఆ పిల్లవాడి ఎడల తనకున్న ప్రేమను, అతడు బలవంతుడైనప్పటికీ తండ్రి ఇట్లా ఓడిపోయి ఆ ప్రేమను చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇక ఆ పిల్లవాడి నెగ్గితే తను ఎంతగానో ఆనందిస్తాడు. వాస్తవానికి తండ్రికి చాలా ఎక్కువ బలం ఉంటుంది. 6 ఏళ్ళు 8 ఏళ్ళ కుర్రోడికి ఏ బలం ఉంటుందండి? కానీ తండ్రి కావాలని